Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. ఆల్రెడీ మా మ్యాగీ గాడు ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా. సో ఆ ఎట్టకేలకైతే మా మ్యాగీ గాడు సక్సెస్ఫుల్గా డెలివరీ అయితే అయిపోయిందనమాట. సో చాలా చాలా కష్టాలు పడి మా మ్యాగీ గాడు ఎట్టకేలకైతే సక్సెస్ఫుల్గా పప్పీస్ని అయితే ఇచ్చింది. సో ఇది బిఫోర్ ప్రెగ్నెంట్ అప్పుడు మా మ్యాగీ గాడికి మేము యూజ్ చేసిన మెడిసిన్స్ అవనివ్వండి, సిరప్స్ చాలా చాలా కేరింగ్ అయితే తీసుకోవాల్సి వచ్చిందనమాట మా మ్యాగీ గాడికి. సో ఈచ్ అండ్ ఎవ్రీడే దాన్ని అబ్జర్వ్ చేస్తూ టూ మంత్స్లో తనకి చాలా కేరింగ్ అయితే ఇ- ఇచ్చామన్నమాట. సో యాక్చువల్గా వాటికి డేట్ వచ్చేసి సిక్స్టీ టూ డేస్లో అవి డెలివరీ అయితే అయిపోతాయి, అమ్, లేదా సెవెంటీ డేస్లో కూడా కన్ఫామ్గా డెలివరీ అయితే అయిపోతుందన్నమాట. సో మా మ్యాగీ గాడికి ఏంటంటే ఎగ్జాక్ట్గా సిక్స్టీ టూ డేస్ కల్లా డెలివరీ అయితే అయిపోయిందండి. అసలు చాలా చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేసిందండి. ఫస్ట్ టైం నేను మా లైఫ్లో మా మ్యాగీ గాడికి ఇట్లా ఎలా అవి సఫర్ అవుతాయి, వాటి ప్రాబ్లమ్స్ ఏంటనేది కళ్ళారా చూడడం అనమాట. సో అది ప్రెగ్నెంట్ అంటే ప్రెగ్నెంట్ టూ మంత్స్ కంప్లీట్ అయిపోయి అది డెలివరీకి బిఫోరు అది చేసే బిహేవియర్ చూడండి ఎలా ఉంటుందో అసలు. అసలు మనిషి ఎలా ఆ, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం కానీ, మెంటల్ అంటే మనకి ఎంత ప్రా పెయిన్స్ వచ్చి సఫర్ అవుతామో సేమ్ మా మ్యాగీ గాడు కూడా అసలు దానికి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదండి. రూమ్ రూమ్ తిరుగుతుంది, అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది. అసలు దానికి తిక్క లేచినట్లయితే అసలు పిచ్చి దానిలాగా బిహేవ్ చేస్తుంది అనమాట. సో మాకు ఆల్రెడీ చెప్పారు ఈరోజు నైట్ ఖచ్చితంగా డెలివరీ అయిపోవచ్చని. మాకు మార్నింగే డౌట్ వచ్చింది, అది ఎప్పుడు బెడ్ కిందకి వెళ్ళదు, ఫస్ట్ టైం బెడ్ కిందకి వెళ్ళి కూర్చుందనమాట. సో ఇంకా ఈవినింగ్ అయితే అప్పటికి టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ అయిపోయింది. అసలు ఏ రూమ్లో కూడా ఉండట్లేదు, పడుకోవట్లేదు. అసలు దానికి తిక్కలేసినట్లు అయిపోతుందండి. మేబీ పెయిన్స్ ఏమో స్టార్ట్ అయినట్లుంది. మూగజీవి కదండి పాపం, చెప్పుకోలేక దాని బాధ అసలు అంతా ఇంత కాదు. నేనైతే ఇంకా అసలు భయపడి వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. అసలు నిద్ర అనేది పోలేదు, మేము దాని చుట్టే తిరుగుతూ ఉన్నాము. అసలు ఆ రూమ్లోకి వస్తుంది, ఈ రూమ్లోకి వస్తుంది అండి. అసలు నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది దాని బాధ చూసి. ప్రతి ఒక్కరు లేడీస్కి ప్రాబ్లమ్స్ అనుకున్నాను, కానీ మూగజీవులకు కూడా ఇంత ప్రాబ్లం ఉంటుందా డెలివరీ టైంలో అని చెప్పి కల్లారా మా మ్యాగీ గాడిని అయితే చూశాను. టైం చూసారా, twelve thirty seven twelve thirty five అయింది. సో ఇప్పుడు ఏం చేస్తుంది, యాక్చువల్గా తిరిగిందండి బాగా, తిరిగి తిరిగి ఇంకా మా హస్బెండ్ అయితే పిలిచాడు అనమాట, మ్యాగీ రా లోపల పడుకుందని చెప్పి. యాక్చువల్గా దానికి మేము ఇలా కూర్చుంటే మా దగ్గర ఒళ్ళో వచ్చి పడుకోవడం అలవాటు అనమాట. సో అలా ఒళ్ళో వచ్చి పడుకుంది. సరే కదా ఇంకా మేబీ పడుకుంటుందని చెప్పి ఇంకా మా హస్బెండ్ అలాగే పడుకోబెట్టుకున్నాడు. కానీ అది ఇంకా మాకు అర్థమైపోయిందండి. వాష్రూమ్ కూడా పైకి టూ టైమ్స్ వెళ్ళినప్పుడు కొంచెము డిఫరెంట్గా వాటర్ ఫామ్ అయింది. సో చూసారా ఎట్లా తిక్క తిక్కగా అండి, అసలు దాని బిహేవియరే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇంకా ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకా మూమెంట్స్ స్టార్ట్ అయ్యాయండి. అంటే దానికి ఇంకా అంటే అవి ప్రే ఇట్లా మూవ్ చేస్తాయి కదా, మూవ్ చేస్తూ ఉంటే బేబీ అనేది ఫామ్ వచ్చేస్తుంది కదా. సో అలా చేయడం స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా మాకు కన్ఫామ్ అయిపోయింది, ఇంకా ఖచ్చితంగా ఇది ఈరోజు డెలివరీ అయిపోతుందని చెప్పి. సో యాక్చువల్గా మా సెకండ్ ఫ్లోర్లో మా టెనెంట్స్ ఉన్నారు. తనకి డాగ్స్ గురించి బాగా ఐడియా ఉందన్నమాట, ఇలా డెలివరీ టైంలో ఏంటి అని. సో అతనికి కాల్ చేసి ఇమ్మీడియట్గా రమ్మని చెప్పాం పైకి. పాపం తను ఏ టైంలో కాల్ చేసినా నేను వస్తాను, మీరు ఖచ్చితంగా పిలవండి అని చెప్పారు. సో ఇంకా ఇమ్మీడియట్గా నేను వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా తనైతే తీసుకొచ్చానండి. అది ఇంకా పెయిన్స్ స్టార్ట్ అయిపోయాయి దానికి. ఇంకా అంటే అవి మూలుగు అంటే ముక్కుతాయి అన్నమాట బేబీ రావడానికి. సో అలా చేస్తూ ఉందన్నమాట మూమెంట్స్. అదిగో చూసారా, ఇంకా మాకు అర్థమైపోయింది. కానీ అండి అలా ముక్కిన టెన్ మినిట్స్కే బేబీ అయితే వచ్చేసింది అనమాట. అసలు నిజంగా అండి ఫస్ట్ టైం మా లైఫ్లో ఒక మూగజీవికి ఇట్లా మేము డెలివరీ చేసి కళ్ళతో చూసి అసలు ఆ ఎగ్జైట్మెంట్ కానివ్వండి, అసలు అది పడే బాధలు కానివ్వండి, మా ప్రాబ్లమ్స్ కానివ్వండి, మిడ్ నైట్ నుంచి next day afternoon one o'clock వరకు అండి మాకు ఈ ప్రాబ్లమ్స్. అసలు అస్సలు కళ్ళు మూస్తే వట్టు తనైతే వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా అంటే వాటికి క్లో బట్టలు అయితే కావాలి కదా పాతవి అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కట్ చేసి అవి క్లాత్ అయితే వేస్తున్నాడు అనమాట. ఎందుకంటే దానికి బ్లీడ్ అయినప్పుడు మొత్తం మనము సేఫ్టీగా ముందే అన్నీ అరేంజ్ చేసి పెట్టుకోవాలని చెప్పి మొత్తం క్లాత్స్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాము. సో అది ఇంకా ఆల్మోస్ట్ అది బేబీ వచ్చేస్తుందండి, ఇంకా ఆయనకు అర్థమైపోయింది. సో అందుకోసమే ఆయన అన్నీ అరేంజ్మెంట్ చేస్తున్నాడు. నిజంగా అండి అసలు ఇట్లా డాగ్స్ని మనము ఇలా ఫిమేల్ డాగ్స్ని మనం పెంచుకున్నప్పుడు అన్నిటికీ రెడీగా ఉండాలండి. అవి ఇంకా ఇలా బేబీస్ ఇచ్చినప్పుడు కానివ్వండి, మనం ప్రతిదీ చూసుకొని చాలా చాలా కేరింగ్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఎంత నెగ్లెక్ట్ చేసామా అసలు చాలా డేంజర్. యాక్చువల్గా స్ట్రీట్ డాగ్స్ ఏంటంటే బేబీ రాగానే అవే క్లీన్ చేసుకొని అవి ఆ బొడ్డు అనేది కట్ చేసుకొని వాటిని అవి నీట్గా పెట్టేసుకుంటాయంట. కానీ మా డాగ్ అలా కాదనమాట. తనే మొత్తం దానికి ఫామ్ అయిన లేయర్ని తీసేసి ఆ కా ఆ బొడ్డు అయితే మేమే కట్ చేయాల్సి వచ్చింది. అస్సలు మా మ్యాగీ గాడు బేబీని టచ్ కూడా చేయట్లేదండి అసలు. మరి అది ఫస్ట్ టైం కదా, భయపడిందో ఏమో అర్థం అవ్వట్లేదు. కానీ అసలు మాకైతే ఎంత ట్రై చేసామో దాన్ని బేబీని దాని దగ్గర పెట్టి చాలాసేపు ట్రై చేసాము. అది ఏమన్నా బేబీని క్లీన్ చేసి దాన్ని యాక్చువల్గా అక్కడ ఏదైతే ఫామ్ అయిందో అది మొత్తము డాగ్సే తినేస్తాయంట. కానీ మా మ్యాగీ అసలు టచ్ కూడా చేయట్లేదండి బేబీని. అసలు చూసి సైలెంట్గా మళ్ళీ పక్కకి వెళ్ళిపోతుంది, అసలు అటు ఇటు తిరిగేస్తుంది. మాకేమో అసలు ఏం అర్థం అవ్వట్లేదు. అది కట్ చేయకపోతే మళ్ళీ బేబీకి బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుందని చెప్పి మాకు టెన్షన్ మొదలైందనమాట. ఎట్టకేలకి ఒక అతనికి కాల్ చేసాము, అసలు ఇలా డాగ్ టచ్ చేయట్లేదు, అది బొడ్డు అనేది తినేయట్లేదు అని చెప్పి. ఇంకా లాస్ట్కు తను ఏం చెప్పాడంటే మీరే జాగ్రత్తగా పైన థ్రెడ్తో కట్టేసి కట్ చేసేయమని చెప్పేశాడు. సో ఇంకా తను ఏం చేశారంటే వీడియో కాల్ చేసి తనకి ఎక్కడైతే మనము బొడ్డుకి అక్కడ థ్రెడ్ కట్టాలో అక్కడ ఎగ్జాక్ట్ ప్లేస్లో కట్టేసి రిమైంది కట్ చేసేసి బేబీని చాలా నీట్గా క్లీన్ చేయాలండి. ఎంత నీట్గా అంటే ఇంత కూడా వాటరు ఫ్లూయిడ్ అనేది దాని బాడీ మీద ఉండద్దనమాట. నోస్లో కానివ్వండి, లోపల నోట్లో కూడా చాలా చాలా క్లీనింగ్ అయితే చేయాలి. చేసి ఇమ్మీడియట్గా బేబీకి ఫీడింగ్ అయితే ఇప్పించాలన్నమాట. సో అలా ఫీడింగ్ ఇప్పిస్తే బేబీ కనుక ఫీడ్ చేసి యాక్టివ్ ఉంది అంటే ఇంకా సేఫే అని అర్థం. సో అక్కడ పడింది చూసారా అండి, అదంతా యాక్చువల్గా అవి డాగ్స్ తింటాయంట, కానీ మా మ్యాగీ గాడైతే మీరు నమ్ముతారు లేదో టచ్ కూడా చేయట్లేదండి. దానికి ఏంటంటే మేము ఉన్నాం కదా వాళ్ళే చూసుకుంటారు అని దానికి అదొక ధైర్యం అనమాట. సో అందుకోసం అని చెప్పి అది బాధ కూడా ఉంది కదా, దానికి పెయిన్స్ వస్తున్నాయి, దానికి అసలు ఏం చేస్తుందో అర్థం అవ్వట్లేదు, అటు ఇటు తిరగడమే సరిపోయింది. ఇంకా సర్లే అని చెప్పి మా హస్బెండ్ తనే ఇంకా లాస్ట్కి అయితే దాన్ని కట్ చేసి సేఫ్ అయితే చేసేసారండి. అలా స్టార్ట్ అయిన మా మ్యాగీ గాడికి బేబీస్ చాలా అయితే పుట్టాయి. అది మీకు సస్పెన్స్ అనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు మిగిలిన బేబీస్ని మేము ఎలా తీసాము, అవి ఎలా సేఫ్ అయ్యాయి, వాటిని మా మ్యాగీ గాడి ఎలా టేక్ కేర్ చేశాడు, అసలు ఎలా ముద్దుగా అది చూసుకుంది లాస్ట్కి, అవన్నీ మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పెడతాను. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి మీకు ఈ వీడియో అయితే, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అయితే చూడండి సెకండ్ వీడియో. సో ఇది వచ్చేసి ఫస్ట్ బేబీ గర్ల్ పుట్టిందండి. అసలు ఎంత క్యూట్ ఉంది, ఎంత ముద్దుగా, అసలు చాలా బాగుందండి. బొద్దుగా మీకు వీడియోలో అట్లా అనిపిస్తుంది కానీ చాలా హెల్దీగా ఉందన్నమాట. అసలు అసలు అన్ని బేబీస్లో ఫస్ట్ బేబీ ఏది అంటే ఈజీగా చెప్పేసే అంతగా సపరేట్గా ఉందన్నమాట. అది ఫస్ట్ లక్ష్మీదేవి లాగా మా ఇంట్లో ఫస్ట్ బేబీ గర్ల్ పుట్టింది. ఆ తర్వాత ఇంకా బాయ్, చాలా బాయ్స్ అయితే వచ్చాయి. కాకపోతే అది సస్పెన్స్ ఎన్ని వచ్చాయి అనేది నేను చెప్పను అనమాట. సో అలా మా హస్బెండ్ తను కలిసి ఎట్టకేలకైతే అది కట్ చేసేసి థ్రెడ్ అయితే కట్టేశారనమాట. బేబీ అయితే చాలా చాలా యాక్టివ్ ఉందండి. అసలు ఎంత యాక్టివ్ అంటే అసలు ఇలా పెట్టేసేయగానే ఫా వెళ్ళిపోతూ ఉందన్నమాట, మూవ్ అయ్యి. సో అంత యాక్టివ్గా ఉంది. మా మ్యాగీ గాడు చూసారా ఎలా తిరుగుతూ ఉందో రౌండప్ చేస్తూ. అదిగో చూసారా అండి పప్పి ఎంత క్యూట్గా ఉందో. ఇవి చాలా చేంజెస్ వస్తాయండి day by day day by day అసలు ఎంత చేంజెస్ వస్తాయో మీకు ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ మీకు ఈ వీడియోలో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా నా video please like, share, subscribe my channel friends. I love you. Bye.